నమస్తే, welcome to Aadhan. నమస్తే Rajesh గారు. Rajesh గారు, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ముందు వాలంటీర్లను ఒక పెద్ద అస్త్రంగా వాడబోతున్నారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఈ 2 నెలలు వాళ్ళకి బ్రేక్. ఎన్నికల కార్యక్రమం ముఖ్యంగా చెప్పుకోవాలంటే, పచ్చిగా మాట్లాడుకోవాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రచారం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సంసిద్ధత తప్ప ఇక వాళ్ళకి మరో పని అప్పగించరని చెప్పేసి అయితే వార్తలు వస్తున్నాయి. కేవలం ప్రభుత్వ పథకాలను పంపిణీ చేయడం కోసం తీసుకొచ్చినటువంటి వ్యవస్థని ఇప్పుడు సొంత పార్టీ కోసం, సొంత ఎన్నికల కోసం వాడుకోవడం అనేది మరి దాన్ని ఏ విధంగా చూడాలి? అట్ the same time వాళ్ళకి ఇచ్చేటువంటి రివార్డు మనీని కూడా అమాంతం డబుల్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇది ఏ వ్యవస్థ వీళ్ళని అడ్డుకోలేదా?
ఇక్కడ మనం గతంలో నాయకుల కింద కిరాయి రౌడీలను చూసేవాళ్ళం. అట్లా ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రభుత్వ ధనంతో ఇవాళ ఒక ప్రైవేట్ ఆర్మీని తయారు చేసుకుంది. లక్షల సంఖ్యలో ఒక 5 మందో 10 మందో ఉంటే వీళ్ళని ఏదో తన కింద కుర్రాళ్ళు అనొచ్చు, లేదు ఇంకొద్దిగా కండపుష్టి కలిగిన వాళ్ళు 10 మంది మీద కలబడగలిగిన వాళ్ళని అయితే రౌడీలను అనుకోవచ్చు. ఇవాళ ఒక సమూహాన్ని తయారు చేసుకుంది, సైన్యాన్ని తయారు చేసుకుంది. అది చేసుకున్న నేపథ్యంలో 2.5 లక్షల మంది, 2,60,000 మంది వాళ్ళకి నెల జీతాలే 130 కోట్ల రూపాయలు చెల్లిస్తున్నారు. అవి కాకుండా ఒక్కొక్కరికి 200 రూపాయలు వార్తాపత్రికలకి ఖర్చు పెడుతున్నారు. ఇవి కాకుండా వాళ్ళని మానిటరింగ్ చేసే ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ అని చెప్పని వాళ్ళకి ఒక 68 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఇస్తున్నారు. అంటే వెరసి 1600 కోట్ల రూపాయలు పైగా ఇవాళ ఒక సంవత్సరానికి ఖర్చు అవుతుంది. ఈ 5 సంవత్సరాలుగా 8,500 కోట్ల రూపాయలు ఈ ప్రాతిపదిక మీదే ఖర్చు పెట్టారు. ఇవి కాకుండా ప్రతి సంవత్సరం 250 కోట్ల రూపాయలు వాళ్ళకి సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర, అంటే సేవామిత్ర అనే అతనికేమో అంటే 3 కేటగిరీలో క్లాసిఫై చేశారు వాళ్ళని. సేవామిత్ర అంటే ఒక మాదిరి సర్వీసెస్ అందించడానికి సంవత్సరానికి 10,000 రూపాయలు ఇన్సెంటివ్. సేవారత్న అనే వాళ్ళకి 20,000 రూపాయలు ఇన్సెంటివ్. సేవా వజ్ర అనే ఆయన ఆణిముత్యం, ఆయనకి 30,000 రూపాయలు ఇన్సెంటివ్. ఇట్లా ఇప్పటి వరకు అమలుపరుస్తూ వచ్చారు. ఇప్పుడేంటి, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వాళ్ళ దిగువ స్థాయి నాయకుడి దాకా వీళ్ళందరూ మనవాళ్లే, మన పార్టీకి సంబంధించిన వాళ్ళనే మనం ఎంపిక చేసుకున్నాం, మనలో వాళ్ళనే ఎంపిక చేసుకున్నాం, మన అభిమానులనే మనం ఎంపిక చేసుకున్నాం, వీళ్ళు మన గెలుపుకే దోహదం చేస్తారు, వీళ్ళని మన అవసరాలకు వాడుకోవచ్చు అని చెప్పని బాహాటంగా బహిరంగ సభల్లోనే ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు కదా. ఈ నేపథ్యంలోనే ప్రతిపక్షాలు పదే పదే ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి ప్రభుత్వం వీళ్ళని దుర్వినియోగపరుస్తుంది, ప్రజాధనంతో వాళ్ళని నియామకం చేపట్టి వాళ్ళని పార్టీ అవసరాలకు వాడుకుంటుంది, ఎన్నికలకి ప్రాసెస్లో వాళ్ళని వినియోగించుకుంటున్నారని చెప్పిన మీదట ఎలక్షన్ కమిషన్ చాలా సందర్భాల్లో కూడా ఓట్ల తొలగింపులు చేర్పులు లాంటి అంశాల్లో వాలంటీర్ల పాత్ర ఉండటానికి వీల్లేదు అని చెప్పని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ప్రభుత్వం కూడా ఏం ఆలోచిస్తుందంటే ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి, ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత వీళ్ళని అధికారిక విధుల్లో కొనసాగనివ్వరు, అంటే అధికారిక విధుల్లో ఉండేస్తారు, ఎలక్షన్ ప్రాసెస్లో ఉండనివ్వరు.
దానికన్నా వాళ్ళని ఇప్పుడు అధికారిక విధుల నుంచి దూరం చేసేసి ఈ 2 నెలల జీతం, ఎందుకంటే most richest chief minister in the country, ఆయనంతటి ధనవంతుడు లేడు, ఆ పార్టీకి ఉన్నంతటి ఆర్థిక వనరులు ఇంకే పార్టీకి లేవు. వాళ్ళు నెలకు 130 కోట్లే కదా మా పార్టీ నుంచి ఇచ్చేయగలుగుతాం వాళ్ళకి జీతం. ఈ 2 నెలలు ప్రభుత్వ ఉద్యోగులుగా కాకుండా మా పార్టీ సర్వీసెస్కి వాడుకుంటాం మేము. ఇక్కడ వాలంటీర్లు కూడా గుర్తుకోపే చేసుకోవాల్సింది ఏంటి అంటే ఇప్పుడు మిమ్మల్ని 5 సంవత్సరాలు పనిచేశారు, ఇప్పుడు తన ఎన్నికల అవసరాల కోసం మిమ్మల్ని మీ పదవుల నుంచి టెర్మినేట్ చేసేసి పార్టీ అవసరాలకు వాడుకుంటానంటున్నాడు ఆయన. రేపు అంటే ఇప్పుడు మీరు టర్మినేట్ అయిపోతారు, ఆ పార్టీ కార్యకర్తలుగా పనిచేస్తారు, రేపు ప్రభుత్వం మీది రాదు. ఇక మీరు అంటే ఇప్పుడే శాశ్వతంగా సెలవు చీటీకి సిద్ధపడే మీరు ఉద్యోగం నుంచి బయటకు వెళ్ళండి, ఆ పార్టీకి పనిచేయండి.
అంతే కదా.
ఇవాళ గ్రామాల్లో కానీ వార్డుల్లో కానీ ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా మీరు పనిచేసిన తర్వాత రేపు ఎన్నికల్లో అధికార మార్పిడి జరిగిన తర్వాత
కాదు, ఇక్కడ చిన్న పాయింట్ ఒకటి. ఇప్పుడు టెర్మినేట్ చేస్తారు, పార్టీ కోసం జీతం ఇచ్చేసి వాళ్ళే సొంతగా పెట్టేసుకుంటారు, చేసేసుకుంటారు అనుకోవచ్చు. మరి 2 నెలలు ప్రభుత్వ పథకాలు ఎవరు అందిస్తారు? 5 సంవత్సరాల నుంచి అసలు వాలంటీర్లు లేకపోతే ప్రభుత్వ పథకాలు అందవు, పెన్షన్ అందదు, అది అందదు, ఇది అందదు అని వాళ్ళలో కావాలి కావాలని గగ్గులు పెట్టారు కదా. మరి ఈ 2 నెలలు ప్రభుత్వ పథకాలు అసలు ఎవరా? పెన్షన్లు ఎవరా అందించరా?
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వకముందు సంక్షేమ పథకాలు ఉన్నాయి, రేపు జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత సంక్షేమ పథకాలు అమలు జరుగుతాయి. ఓ పంచాయతీ సెక్రటరీ, విఆర్ఓ కింద ఒక ముగ్గురు నలుగురు విఆర్ఏలు, రేషన్ డీలర్లు, వీళ్ళు గ్రామాల్లో మొదటి నుంచి రేషను సక్రమంగా అందించారు, పెన్షన్లు సక్రమంగా అందించారు, వివిధ సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఎంపిక జరిగింది, పంపిణీ జరిగింది.
అవును
వాలంటీర్ల నియామకంతో సంక్షేమానికి ఆద్యము కాదు, అంతము కాదు.
అవును
జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీకి సంబంధించిన కార్యకర్తల్ని తనకు అనుకూలంగా పార్టీ సర్వీసెస్కు వినియోగించుకోవటం కోసం అధికారికంగా ప్రభుత్వ డబ్బుతోటి నియామకం చేపట్టారు.
అవును
తన జేబులోంచి పోషించుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు, కానీ ఆయనకు అధికారం ప్రజలు ఇచ్చారు కదా, కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీద అజమాయిషి ఆయనకి దక్కింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ వనరులతోటి తన పార్టీకి సేవ చేయించుకుంటున్నాడు ఇప్పటిదాకా.
అవును.
ఇప్పుడు
ఇప్పుడు చట్టం ముందు దోషిగా నిలబడరా? ఇప్పుడు ఈ లెక్కన వాలంటీర్లు అని చెప్పేసి ప్రభుత్వ పథకాల పంపిణీ కోసం చెప్పేసి తీసుకొచ్చి ప్రభుత్వం తరపున జీతం ఇచ్చేసి లాస్ట్ మినిట్లో వాళ్ళందరినీ టర్మినేట్ చేసి మీ పార్టీ కోసం వినియోగించుకోవడం ఇదేంటి అని చెప్పేసి రేపు కోర్టులు ప్రశ్నించవా?
ఇక్కడ కోర్టులు ఇప్పటికే చాలా సందర్భాల్లో కూడా అసలు వాళ్ళకున్న విధులేంటి, వాళ్ళకున్న అధికారాలేంటి, సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఎంపిక బాధ్యత వాళ్ళదేంటి, ప్రభుత్వ విభాగాలు ఏం చేస్తున్నాయి అని చెప్పని చాలా సందర్భాల్లో కూడా ప్రశ్నించిన తీరు మనం చూసాం. ఇక్కడ 100కి 100 పాళ్ళు ప్రభుత్వం ముఖ్యంగా అది అంటే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఇప్పుడు ఏం చేశారు, ఇందాక నేను చెప్పాను కదా, వాళ్ళకి ప్రతి ఉగాదికి సేవామిత్ర అని చెప్పని అవార్డు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడేంటి ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి ఉగాది వరకు కోడ్ వస్తుంది కాబట్టి అప్పుడు అమలుపరచడానికి వీల్లేదు కాబట్టి అని చెప్పని ఎలక్షన్ కోడ్ కన్నా ముందే 250 కోట్ల రూపాయలు పెడుతున్న ఖర్చుని ఇప్పుడు 500 కోట్లకు మార్చారంట, పెంచుతున్నారు. అంటే మిగిలిన కేటాయింపులు, మిగిలిన ప్రభుత్వ అవసరాలు ఉన్నాయి, రోడ్లు మరమ్మతులు, బ్రిడ్జీల నిర్మాణం, ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం, ఉద్యోగులకి పెన్షన్ సక్రమంగా ఇవ్వటం, ఇటువంటి వాటి కేటాయింపులు లేవు. కానీ ఈ కేటాయింపులు మాత్రం 250 కోట్లని 500 కోట్లు చేస్తున్నారు. అంటే ఏంటి, ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగానే సేవామిత్రకి ఇప్పటివరకు 10,000 ఇస్తున్నారు, దాన్ని 20,000.
20,000 ఇచ్చే చోట 40,000,
సేవా రత్నకి 20,000 ఇస్తున్నారు, దాన్ని 40,000. సేవా వజ్రకి 30,000 ఇస్తున్నారు, దాన్ని 60,000.
60,000.
అంటే ఏంటంటే డైరెక్ట్గా బ్రైబ్ చేస్తున్నారు. మీకు ఇంత డబ్బు ఇస్తున్నాం, ఈ డబ్బు తీసుకోండి, ఈ 2 నెలలు మాకు పనిచేయాలి మీరు మా పార్టీకి. నేను ఇందాక చెప్పింది అదే, కిరాయి మోకలు అని చెప్పని అన్నాను చూసావా.
అవును.
అట్లాంటి డబ్బు ఎరేసి వాళ్ళని తన పార్టీకి అనుకూలంగా, ఇక్కడ ఏమవుతుంది, ఒక 2,000 జనాభా ఉండే గ్రామంలో 10 మంది ఉంటున్నారు వీళ్ళు. ఈ 10 మంది ఒక సమూహంగా ఉండి ఆ అధికార పార్టీ తరఫున ఒక ప్రైవేట్ ఆర్మీలాగా పనిచేయాలి. ఇక అంటే ప్రతిపక్ష పార్టీకి డిఫికల్టీ ఎక్కడ వస్తుంది, ఆల్రెడీ అధికార పార్టీకి వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ శ్రేణులు ఉంటారు కదా, వాళ్ళతోటి వీళ్ళు ఒక 10 మంది యాడ్ అవుతారు. ఇప్పుడు ఏదైనా ఘర్షణపూరిత వాతావరణం కానీ ఏదైనా వచ్చినా, లేదు ప్రతిపక్షాన్ని కట్టడి చేయాలన్నా, ప్రతిపక్షాల మీద నిఘా పెట్టాలి అన్నా, ఓటర్ల కదలిక మీద నిఘా పెట్టాలి అన్నా, వీళ్ళు ఇప్పుడు ఒక సమూహంలాగా పనిచేస్తూ ఉన్నారు. దీనికి
ఈ లెక్కలో మనం ఆ అంశాలన్నీ వెళ్లే ముందు ఇప్పుడు ఈ లెక్కలో వీళ్ళంతా రేపు మాకు పర్మనెంట్ ఉద్యోగాలు చేయాలి, జీతాలు పెంచాలి, పే స్కేల్ ఇవన్నీ ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఉద్యోగమే కోల్పోబోతున్నారు కదా. రేపటి రోజున వచ్చే ప్రభుత్వానికి మళ్ళీ తిరిగి వాలంటీర్ అనే వ్యవస్థను తీసుకురావాల్సినటువంటి అగత్యం లేకుండా ముందుగానే జగన్మోహన్ రెడ్డి మార్గం సుగమం చేస్తున్నాడు అనుకోవచ్చా?
నేను చెప్తుంది అదే, వాళ్ళు రియలైజ్ అవ్వాల్సింది ఏంటి అంటే, ఇవాళ తాత్కాలికంగా సేవామిత్రులు, సేవా వజ్రాల పేరిట ఇన్సెంటివ్ల పేరుతోటి కనుక మీరు ఈ ఎర్రలో పడ్డారు అని అంటే శాశ్వతంగా మీకు అవకాశం కోల్పోయినట్టే లెక్క. మీరు ఇవాళ అది ఒక పార్టీకి మీరు ప్రతినిధులుగా పనిచేసిన తర్వాత ప్రభుత్వం మారితే మిమ్మల్ని ఎందుకు పరిగణలో తీసుకుంటారు?
అవును
తీసుకోకూడదు కూడా వాస్తవంగా, 100కి 100 రూపాయలు ఆక్షేపణీయం.
అవును, అంతే కదా.
కాబట్టి మీరు బాధ్యతాయుతంగా మీ కెరీర్కి ప్రాధాన్యత ఇవ్వాలి, కెరీర్ కాపాడుకోవాలి అనుకుంటే రాబోయే ప్రభుత్వాలైనా మీ మీద కక్షపూరిత ధోరణి ప్రదర్శించకుండా ఉండాలి అని అంటే మీరు న్యూట్రల్గా ఉండండి. ఎలక్షన్ వ్యవహారాల్లో మీరు ఇన్వాల్వ్ కాకండి. ఒక పార్టీని భుజాన్ని వేసుకొని మీరు ప్రచారం చేసి ఆ పార్టీ తరపున అత్యుత్సాహ ప్రదర్శన చేసి ప్రతిపక్ష పార్టీల మీద మీరు దాడులు దౌర్జన్యాలకు పాల్పడి మీరు అంటే ఇక్కడ రొట్టెలాల కంటే ముక్కలాల గొడవ ఎక్కువైందని చెప్పని, అసలు పార్టీ వాళ్ళకంటే మీ గొడవ ఎక్కువ కాకూడదు. మీ గొడవ ఎక్కువైంది అని అంటే బాధితులు మీరు అవుతారు. ఇవాళ ఎన్నికల అవసరాల దృష్ట్యా ఇప్పుడు మిమ్మల్ని సర్వీస్ నుంచి టర్మినేట్ చేసి రేపు మళ్ళీ మిమ్మల్ని నియామకం చేసుకుంటాము అన్న ఆ అవకాశం ప్రజలు ఆయనకి ఇవ్వడానికి సిద్ధంగా లేరు.
ఖచ్చితంగా.
ఇప్పటికే ఇంటికి పంపించడానికి సిద్ధపడ్డ వార్తలు వస్తున్నాయి కాబట్టి ఇటువంటి ఎత్తుగడలకి
అవును, ఆల్రెడీ రద్దు చేసిన వ్యవస్థను వచ్చే ప్రభుత్వం మళ్ళీ తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు.
ఇక్కడ మనకు ఒక సామెత ఉంది, రాచపీనుగా ఒంటరిగా వెళ్ళదు అని. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయి ఇంటికి పోవడానికి సిద్ధపడ్డప్పుడు నేను ఒక్కడే ఎందుకు ఇంటికి వెళ్ళాలి అని చెప్పని, నాతో పాటు ఇన్ని లక్షల మందిని కూడా ఇంటికి తీసుకెళ్ళిపోవడానికి సిద్ధం అని చెప్పని వాళ్ళని కూడా ఇళ్ళకి పంపించడానికి సిద్ధపడి ఇటువంటి తలకి మాసిన తలతెక్క నిర్ణయాలకి ప్రభుత్వాల్లో ఎవరు సలహాలు ఇస్తున్నారో తెలియదు. లక్షల
అంటే ఒక విధంగా ఆయన వాలంటీర్ వ్యవస్థని ప్రస్తుతం రద్దు చేస్తున్నట్టే అనుకోవచ్చా?
నూటికి నూరు పాళ్ళు జరుగుతుంది అదే. ఇవాళ ఎవరు ఇటువంటి సలహాలు ఇస్తున్నారో తెలియదు. తలతిక్క నిర్ణయాలే. వాళ్ళందరి కెరీర్ని పణంగా పెట్టి ఆయన ఎన్నికల అవసరాలు గడుపుకోవటం కోసం ఉంటే ఉండని ఊడితే ఉండని నాకేంటి, ఇన్నాళ్ళు నేను పోషించా, చివరిలో నాకు వాళ్ళు సర్వీస్ చేయాలి అంటే ఒక ఎట్టి చాకరీ అంటారు కదా, వెట్టి చాకరీ అంటారు, ఆ విధంగా భావిస్తూ ఉన్నాడు ఆయన.
<laughs> అంతే.